మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రతి ఒక్కరికి నా శుభాభివందనాలు. ఈరోజు వాక్య ధ్యానాంశమునకై లూకా సువార్త పదహైదవ అధ్యాయము మొదటి నుంచి ఏడు వచనాలు మనం ధ్యానించుకుందాం ప్రియులారా. ఇక్కడ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సుంకరుల మధ్య పాపుల మధ్య ఆయన బోధిస్తున్నాడు. అయితే వారితో కలిసి భోజనం చేస్తున్నాడు. అయితే అది చూస్తున్న శాస్త్రులు పరిసయ్యులు, ఇదిగో ఇతడు ఒక యూదుడై ఉండి ఈ యొక్క సుంకరుల మధ్య పాపుల మధ్య భోజనం చేస్తున్నాడు, వారితో కలిసి ప్రయాణం చేస్తున్నాడు అని మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి మీద సనుగుకుంటున్నారు ప్రియులారా. అయితే ఈ యొక్క సుంకరులు వీరు ఎలా ఉన్నారంటే సమాజంలో వెలివేతకు గురైన వారిగా ఉన్నారు, చాలా చిన్నవారిగా ఉన్నారు. అయితే ఈ యొక్క శాస్త్రులు పరిసయ్యులు వీళ్ళు ఎలా ఉన్నారంటే వారి పక్కనున్న సొంత పొరుగు వారిని కూడా ప్రేమించలేని స్థితిలో వాళ్ళు ఉన్నారు ప్రియులారా. అయితే మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏమంటున్నాడు? తన యొక్క పొరుగు వారిని ప్రేమించమంటున్నాడు. కానీ ఈ యొక్క స్థితి ఈ యొక్క శాస్త్రులలో పరిసయ్యులలో లేదు. అయితే మన ప్రభువైన యేసుక్రీస్తు వారికి ఇక్కడ ఏ భేదము లేదు. అందుకే ఆ యొక్క సుంకరుల మధ్య పాపుల మధ్య ఆయన బోధ చేస్తున్నాడు, వారితో కలిసి భోజనం కూడా చేస్తున్నాడు. అయితే వారు సనుక్కున్న ఆ యొక్క విషయాన్ని బట్టి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక ఉపమానాన్ని చెప్తున్నారు ప్రియులారా. ఏంటి ఆ ఉపమానం మనం ఇక్కడ మనం చూసినట్లయితే, ఒక మనుషునికి నూరు గొర్రెలుండగా దానిలో ఒక గొర్రె తప్పిపోయిన ఎడల తొంభై తొమ్మిది గొర్రెలను వదిలిపెట్టి ఆ యొక్క గొర్రెను దొరుకు వరకు దానిని వెతుకుతాడు కదా. ఇక్కడ మళ్ళీ మనం ఒక మాట మనము చూసుకుందాం ప్రియులారా. ఆ యొక్క తప్పిపోయిన గొర్రె దొరుకు వరకు దానిని వెతుకుతాడు కదా. ఆ యొక్క గొర్రె దొరికిన తర్వాత సంతోషముతో సంతోషముతో ఆ యొక్క గొర్రెని తీసుకొని తన భుజముల మీద వేసుకొని ఇదిగో తన ఇంటికి తీసుకొని వెళ్ళి తన యొక్క పొరుగు వారితో, తన యొక్క స్నేహితులతో, వారి యొక్క బంధువులతో అతడు సంతోషించును కదా. అయితే ఇక్కడ ఒక మాట మనం చూసినట్లయితే, అటువలే మారు మనస్సు పొందని తొంభై తొమ్మిది నీతిమంతుల కంటే మారు మనస్సు పొందిన ఒక పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును అని ఇక్కడ మన ప్రభువైన యేసు క్రీస్తు వారు అంటున్నారు ప్రియులారా. ఇదిగో వారు నీతిమంతులుగా వారిని వారు అనుకుంటున్నారు, పరిసయ్యులు గాని శాస్త్రులు గాని. ఇదిగో వారిలో ఏమి లేదు, మారు మనస్సు లేదు.
ఇదిగో మారు మనసు లేని వారు, ఇదిగో తన యొక్క సొంత పొరుగు వారిని ప్రేమించలేని వారు, ఇదిగో వారు ఎంత నీతిమంతులైనా పరలోకములో వారిని బట్టి సంతోషము లేదు. కానీ ఇదిగో మారు మనస్సు పొందిన ఒక్క గొర్రె విషయమై, అనగా ఒక పాపి విషయమై పరలోకములో ఎంతో సంతోషము కలుగును ప్రియులారా. అయితే ఆ యొక్క మనుష్యుడు ఆ యొక్క గొర్రె దొరుకు వరకు వెతుకుతున్నాడు. అలాగే మన ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా తప్పిపోయిన గొర్రెల వంటి మన కొరకు దొరుకు వరకు మన కోసము వెతుకుతున్నాడు ప్రియులారా. ఇదిగో నువ్వు దొరికితే సంతోషముతో నిన్ను భుజముల మీద ఎక్కించుకొని ఇదిగో తన ఇంటికి తీసుకోవాలని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎంతగానో ఆశపడుతున్నాడు. ఇదిగో నువ్వు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి నువ్వు కనపడుతున్నావా? ఇదిగో నువ్వు కనపడితే, నీవు మారు మనసు పొందితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిన్ను నీ భుజముల పైన నీ నిన్ను భుజముల పైన ఎత్తుకొని ఇదిగో తన ఇంటికి తీసుకొని పోవాలని ఆశపడుతున్నాడు. ఆ యొక్క పరలోక రాజ్యానికి తీసుకొని పోవాలని ఆశపడుతున్నాడు ప్రియులారా. అయితే ఆయన దొరుకు వరకు ఆయన వెతుకువాడిగా ఉన్నాడు. దొరికినప్పుడు సంతోషముతో నిన్ను భుజం మీద ఎత్తుకొని ఆయన ఒక పరలోక రాజ్యానికి తీసుకొని పోవాలని ఆశపడుతున్నాడు. ఇది అక్కడున్న వారితో సంతోషించడానికి ఆశపడుతున్నాడు ప్రియులారా. అయితే మనము విశ్వాసమైన మనము మారు మనసు మనం కలిగి ఉన్నామా? బాప్తిసం తీసుకున్నాం కానీ మనలో మారు మనసు ఉన్నదా? అయితే మనం ఎంతమంది ఉన్నాను, మనం దేవుణ్ణి నమ్ముకొని ఉన్నాను, ఇదిగో మనము ఆ యొక్క క్రిస్టియానిటీ లైఫ్ లో మనం ఎంత కొనసాగుతున్నాను, ఇదిగో నీలో మారు మనసు లేకుంటే ఇదిగో మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారికి కావచ్చు, ఆ యొక్క పరలోక రాజ్యంలో కావచ్చు, నిన్ను బట్టి సంతోషము లేనే లేదు. నీలో మారు మనసు కలిగిన ఎడల, నీకు మారు మనసు కలిగిన ఎడల ఆ యొక్క పరలోక రాజ్యంలో సంతోషము కలుగును. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎంతో సంతోషించే వారిగా ఉన్నాడు ప్రియులారా. అయితే ఈ యొక్క శాస్త్రుల పరిశీలనలో మారు మనసు లేదు. అందుకే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అంటున్నాడు, ఇదిగో ఒక మాట చదువుదాం ఆ మాటని, మారు మనసు అక్కరలేని తొంభై తొమ్మిది నీతిమంతుల కంటే మారు మనసు కలిగిన ఒక్క పాపి విషయమై పరలోకంలో సంతోషము కలుగును. అయితే ఇక్కడ మనం చూద్దాము, ఇదిగో ప్రభువు మనల్ని దొరుకు వరకు మనల్ని వెతికేవాడిగా ఉన్నాడు. అలానే మనము దొరికిన తర్వాత సంతోషముతో మనల్ని భుజం పైన తీసుకొని తన ఇంటికి తీసుకొని పోయి మనల్ని బట్టి సంతోషించేవాడిగా ఉన్నాడు ప్రియులారా. మన ప్రభువుకు ఎటువంటి భేదము లేదు. నీవు ఎంత పాపివైనా ఇదిగో నీలో పశ్చాత్తాపము కలిగితే, నీలో మారు మనసు కలిగితే నిన్ను మార్చడానికి, నిన్ను ఆ పరలోక రాజ్యానికి సంతోషంతో తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు ప్రియులారా. అయితే నీలో మారు మనసు ఉన్నదా?
ఇదిగో ఆ యొక్క మారు మనసు లేకుంటే మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఇదిగో ఈ యొక్క వాక్యంతో ఈ రోజు మనతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. మారు మనసు కలిగి నీవు ఉండుము ప్రియులారా. ఇదిగో ఆ యొక్క గొర్రె నీవే కావాలని, ఆ యొక్క ఒక్క గొర్రె నీవే కావాలని ఇదిగో నువ్వు ఆలోచించుకో ప్రియులారా. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు నిన్ను నన్ను తన ఇంటికి తీసుకువెళ్ళాలని ఎంతగానో ఆశపడుతున్నారు. కాబట్టి ఈ యొక్క వాక్యంలో మనం చూసినట్లయితే మారు మనస్సు మనం కలిగి ఉంటే మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు సంతోషంతో నిన్ను తన భుజముల పైన ఎక్కించుకొని తన యొక్క పరలోక రాజ్యానికి తీసుకువెళ్ళాలని ఎంతగానో ఆశపడుతున్నాడు. కాబట్టి మనం మారు మనసు కలిగి మనం జీవిద్దాము. దేవుడు ఒక చిన్న వాక్యాన్ని దీవించును గాక.